ఎండబెట్టిన ఎండబెట్టిన బంతి పూలు బాగా విండేసుకోవాలి. మేము నలిసేసరికి గాలి గురకబెట్టట్టు. ఓకేనా? దీంట్లో గుగ్గిలం మసచ్చి పైన మంచిగా తీస్తున్నావా? మంచిగా గుగ్గిలం మసచ్చి, ఇది జావద్దు పౌడరు, ఇవన్నీ నలుపుకోవాలి మంచిగా. తర్వాత కలుపుకుందాం. అగరబత్తీలు, సెంట్, ఇందులో సెంటు, ఇంకా సెంటు మంచి స్మెల్ వస్తుంది ధూప్ స్టిక్కులు కాలినప్పుడు. ఉడిపి దీంట్లో పోసుకుందాం. తర్వాత అది ఇది పెండ తీస్తున్నా వీడియో పెండ, ఇది కూడా అలా కలుపుకుందాం. పెండ ఇది ఆవు పెండ మంచిగా. ఓకేనా? కట్ చేసేయండి. ఏంటిది మంచిగా వచ్చి గుగ్గిలము, పేడ, బంతి పువ్వులు అన్నీ బాగా ఇట్లా విసుక్కొని ఇట్లా ముద్దలాగా అయినాక ఇంకా చిన్న చిన్న లెక్క చేసుకోవాలి. అంతేగా. ఎవరికి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ ఎవరికి నచ్చినట్టు మన సంక్రాంతికి గొబ్బెమ్మలు చేసుకున్న టైపుగా చేసుకుంటే అయిపోతుంది. చూసారా? అన్ని ఇట్లా చేసుకొని ఎండబెట్టుకుంటే అయిపోతుంది అంతే. ఇట్లా ఒక దాంట్లో పెట్టుకొని ఎండబెట్టుకోవాలి అంతే. ఇట్లా ఫ్లవర్స్ ఫ్లవర్స్ కనిపించకుండా ఉండాలంటే ఆ ఫ్లవర్స్ మిక్సీ పట్టుకొని కూడా పోసుకోవచ్చు. ఇట్లా చేసుకోవాలి అంతే. చూసారా? అన్నీ ఇట్లా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలన్నమాట. అన్ని ఇట్లా ముద్దలుగా చేసుకొని చిన్న చిన్న ముద్దలుగా దూప్ స్టిక్ సైజు చేసుకోవాలి. ఇలా పైన కొంచెం కొంచెం ఇట్లా మనం కాలుస్తే కాల్చుకుంటట్టు కొంచెం ఇట్లా కొస్సగా చేసుకోవాలన్నమాట. ఈ కొంచెం పెద్దవి ఎందుకు చేశాను అంటే మనం శుక్రవారం కానీ పౌర్ణమి అమావాస్యకు కానీ ఈ ధూప్ స్టిక్స్ ఇవి ఇంట్లో వెలిగించుకుంటే మంచిదనమాట. నరదిష్టి, నరపీడ, శత్రుబాధలు అలాగా ఏవి పీడలు ఉండకుండా పోతాయి అన్నమాట ఇంట్లో. ఎందుకంటే ఇది స్వచ్ఛమైన ఆవుది కనుక, ఆవు పేడ కనుక మంచిదన్నమాట ఇంట్లో ఇవి కాల్చుకుంటే. చూడండి, నేనైతే ఇలాగ తయారు చేసుకున్నాను అన్నీ. చూసారుగా? ఓకేనా? అప్పుడప్పుడు ఇలాగ చేసుకుంటే మంచిదన్నమాట. ఎందుకంటే ఇవి స్వచ్ఛమైన ఆవుతో చేసినవి. ఓకేనా?